ఆపరేషన్ సింధూర్ తో భారత్ పాకిస్తాన్ పై విజయం సాధించింది. దాయాది దేశానికి సంబంధించిన కీలకమైన ఎయిర్ బేస్ ని ధ్వంసం చేసి దాని నడ్డి విరిచింది భారతదేశం. సో దాని బుద్ధి ఏమాత్రం మారలేదు. పైకి శాంతి చర్చలకి పిలుస్తూనే లోపల మాత్రం కుట్రలు చేస్తోంది పాకిస్తాన్. ఈ అనుమానాలే ఇప్పుడు బలపడుతున్నాయి కూడా. దాయాదికి ముఖాముఖిగా కలపడే దమ్మైతే లేదు. అందుకే చైనాతో కలిసి దొంగ దెబ్బ తీసేందుకు ప్లాన్లు రచిస్తోంది పాకిస్తాన్. అసలు ఇండియన్ ఓషియాన్ లో చైనా నౌకలకి ఏం పనుంది చెప్పండి? శ్రీలంకని అడ్డు పెట్టుకుని మన నౌకల్ని టార్గెట్ చేసిందా? మే 12 నుండి చైనా యాక్టివిటీస్ మరింత అనుమానాస్పదంగా మారాయి.
శ్రీలంకకు దక్షిణ తీరం ఓ యుద్ధ నౌక దొంగచాటుగా మన భారత్ను చూస్తోంది. మే 13 నుంచి దాని కదలికలు భారత్కు మరింత దగ్గరగా కనిపిస్తున్నాయి. ఆ నౌకను ఒక్కసారి జూమ్ చేసి చూస్తే మైండ్ బ్లోయింగ్ న్యూస్. అది చైనాకు చెందిన డాయాంగ్ హీహూ నౌక. ఈ నౌక కదలికలు ఇప్పుడు భారత్ను మరింత అప్రమత్తం చేశాయి. ఎందుకంటే ఇదేదో సాధారణంగా బంగాళాఖాతం, హిందూ మహాసముద్రంలో రౌండ్లు వేసేందుకు రాలేదు. ఇందులో అధునాతన సెన్సార్లు, రాడార్ వ్యవస్థలు ఉన్నాయి. మామూలుగా ఇది సముద్ర డేటాను సేకరిస్తుంది. కానీ దాని కదలికలు చూస్తే భారత నావికాదళం టార్గెట్గా చైనా వ్యూహాత్మకంగా బంగాళాఖాతం నుంచి హిందూ మహాసముద్రం వైపు వస్తున్నట్లు తెలుస్తోంది. మే 12 నుంచి దాని డైరెక్షన్ను భారత్ నిశితంగా గమనిస్తోంది. మే 13, మే 14 నాటికి అది హిందూ మహాసముద్ర జలాల్లో చాలా చురుకుగా పయనిస్తూ మన నావికాదళం టార్గెట్గా పనిచేస్తున్నట్లు భారత్ అనుమానిస్తోంది. చైనా నౌకకు భారత్కు చెందిన సబ్మెరైన్ గతులు, క్షిపణి పరీక్షలను ట్రాక్ చేసే సామర్థ్యం ఉంది. శ్రీలంక, మాల్దీవుల సమీపంలో నౌక ఉనికి చైనా స్ట్రింగ్ ఆఫ్ పెర్ల్స్ వ్యూహంలో భాగంగా ఉన్నట్లు తెలుస్తోంది. అంటే హిందూ మహాసముద్రం ప్రాంతంలో చైనా నిర్మించిన సైనిక వాణిజ్య సౌకర్యాల నెట్వర్క్ అన్నమాట. 2024లో భారత్ ఒత్తిడి మూలంగా శ్రీలంక విదేశీ నిఘా నౌకలపై సంవత్సరం పాటు నిషేధం విధించింది. ఇప్పుడు ఆ గడువు ముగియడంతో చైనా మళ్లీ నిఘా కార్యకలాపాలను విస్తరించింది. శ్రీలంకలో హంబన్టోటా ఓడరేవును చైనా 99 సంవత్సరాల లీజుకు తీసుకుంది. శ్రీలంక రుణాలను చెల్లించకపోవడంతో ఈ ఓడరేవు చైనా సైనిక కార్యకలాపాలకు కేంద్రంగా మారవచ్చని భారత్ ఆందోళన వ్యక్తం చేసింది. శ్రీలంక చుట్టూరే కాదు, మాల్దీవుల్లోనూ చైనాకు చెందిన జియాంగ్ యాంగ్ హాంగ్ 03 నౌక ల్యాండ్ అయింది. శ్రీలంక నిషేధం తర్వాత ఈ రెండు దేశాల్లో చైనా ఆర్థిక పెట్టుబడుల రాజకీయ ప్రభావం మరింత పెరిగింది. చైనా నౌకలు భారత నావికాదళ స్థావరాలు, క్షిపణి పరీక్షలపై ఫోకస్ పెట్టినట్లు తెలుస్తోంది. డాయాంగ్ హీహూ వంటి నౌకలు తమిళనాడు, కేరళ, అండమాన్ నికోబార్ దీవులలోని సైనిక కేంద్రాలే లక్ష్యంగా పనిచేస్తాయి. 2024 మార్చిలో యాంగ్వాంగ్ 03 భారత్ అగ్ని ప్రైమ్ క్షిపణి పరీక్ష సమయంలో హిందూ మహాసముద్రంలో కనిపించింది. ఈ నౌకలు సముద్ర ఉష్ణోగ్రత, ఉప్పునీటి సాంద్రత, సముద్ర దిగువ ప్రొఫైల్ను సేకరిస్తాయి. సబ్మెరైన్ కార్యకలాపాలకు ఉపయోగపడతాయి. భారత నేవీ ఈ నౌకలను డ్రోన్లు, పెట్రోలింగ్ విమానాలతో గమనిస్తోంది.
మరోవైపు చైనా, పాకిస్తాన్ మధ్య బలమైన సైనిక భాగస్వామ్యం భారత్పై ఒత్తిడిని పెంచుతోంది. చైనా పాకిస్తాన్ ఆర్థిక కారిడార్ ద్వారా గ్వాదర్ ఓడరేవులో చైనా పెట్టుబడులు హిందూ మహాసముద్రంలో నిఘా సామర్థ్యాలను విస్తరించాయి. పాకిస్తాన్ చైనా నుంచి శాటిలైట్, మిస్సైల్ ట్రాకింగ్ నౌకను కొనుగోలు చేసింది. భారత్ క్షిపణి పరీక్షలను గమనించేందుకు శ్రీలంకలో చైనా నౌకల ఉనికి, గ్వాదర్లో సైనిక కార్యకలాపాలతో పాటు భారత్ను ఉత్తరం, దక్షిణం, పశ్చిమం నుంచి చుట్టుముట్టే వ్యూహంగా కనిపిస్తోంది. ప్రాంతీయంగా తన ఆధిపత్యం చాటడం కోసం చైనా ఈ రకమైన కార్యకలాపాలకు దిగుతోందన్నది నిపుణుల మాట. చైనా హిందూ మహాసముద్రంలో సబ్మెరైన్, నావికాదళ సామర్థ్యాలను క్రమక్రమంగా విస్తరిస్తోంది. భారత్ క్షిపణి పరీక్షల సమయంలో తరచుగా చైనా నిఘా నౌకలు కనిపిస్తుండడం మరింత ఆందోళనకరం. భారత్ సైనిక సామర్థ్యాలను అంచనా వేసేందుకు వీటిని చైనా ఏర్పాటు చేసినట్లు తెలుస్తోంది. భారత్ ఈ ముప్పును ఎదుర్కోవడానికి అండమాన్ నికోబార్ దీవులలో సైనిక స్థావరాలను మరింత బలోపేతం చేస్తుంది. సముద్ర పరిధిలో నిఘాను పెంచుతోంది. చైనా గూఢచారి నౌక భారత్ సముద్ర పరిధిలో కనిపించడం చైనా ప్రాంతీయ ఆధిపత్య వ్యూహంలో భాగంగా కనిపిస్తుంది. చైనా నిఘా నౌకల టార్గెట్స్ ఖచ్చితంగా తెలియకపోయినా అవి హిందూ మహాసముద్రంలో భవిష్యత్ అవసరాల కోసం చైనా మోహరించినట్లు స్పష్టమవుతుంది. శ్రీలంక దక్షిణ తీరంలో చైనా గూఢచారి నౌకల ఉనికి భారత నావికాదళ కదలికలను ట్రాక్ చేయడం, సైనిక డేటా సేకరించడం లక్ష్యంగా కనిపిస్తుంది. ఇది భారత రక్షణ వ్యవస్థకు ముప్పు వాటిల్లే ప్రమాదముందని రక్షణ నిపుణులు హెచ్చరిస్తున్నారు. పాకిస్తాన్తో కలిసి హిందూ మహాసముద్రంలో భారత్ను చుట్టుముట్టడం, సముద్రంలో ఆధిపత్యం చెలాయించాలన్న లక్ష్యంతో చైనా, పాక్ కుట్ర పన్నుతున్నట్లు భారత బలగాలు అనుమానిస్తున్నాయి. ముఖ్యంగా శ్రీలంకలో చైనా ఆధిపత్యం భారత్ను ఆందోళన కలిగిస్తుంది. భారత్ దౌత్య, సైనిక చర్యలతో చైనా, పాక్ కుట్రలను తిప్పికొట్టాలని భావిస్తోంది.